పెద్ద గర్భిణీ మేక ఒక వైపుగా పడిపోయి నొప్పితో కదలలేక ఆడుతుంది. మేక మెల్లగా మేమే అంటూ బాధతో అరుస్తోంది. ఒక మంచి మనిషి ఆ దారిలో నడుచుకుంటూ వస్తాడు. ఆ మేకను చూసి ఆగి వెంటనే తన ఫోన్ తీసుకుంటాడు. వెంటనే జంతువుల అంబులెన్స్కు కాల్ చేస్తాడు. స్థలం వివరంగా చెబుతాడు. కొంతసేపటికి జంతువుల అంబులెన్స్ అక్కడికి చేరుతుంది. వారు మేకను జాగ్రత్తగా స్ట్రెచర్పై ఎక్కించి అంబులెన్స్లో ఉంచుతారు. ఆ మనిషి ఆందోళనగా చూస్తూ ఉంటాడు. మేకను జంతువుల ఆసుపత్రికి తీసుకెళ్తారు. వైద్యులు, సిబ్బంది వేగంగా స్పందించి చికిత్స మొదలు పెడతారు. కొంతసేపటి తర్వాత నాలుగు పిల్ల మేకలు పుట్టుతాయి. తల్లి మేక కాస్త కుదుటపడుతుంది. ఆ మనిషి ఆసుపత్రికి వచ్చి మేకను చూసేందుకు వస్తాడు. తల్లి మేక తన పిల్లలతో ఉండగా అతనిని చూసి దగ్గరికి వస్తుంది. మెల్లగా అతని చెస్ట్ మీద తలపెట్టి ఒక హత్తుకి సమానంగా ప్రేమగా ధన్యవాదం చెబుతుంది. మే అంటూ మెల్లగా అరుస్తూ కృతజ్ఞత చూపిస్తుంది. ఆ మనిషి నవ్వుతూ మేకను తలదాచాడు. తన పని మీద వెళ్తాడు. తల్లి మేక తన పిల్లల మధ్య ఉండి అతన్ని చూసుకుంటూ హృదయపూర్వకంగా వీడ్కోలు చెబుతుంది. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.